నమస్తే, TBR news కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట పరిణయ ఫంక్షన్ హాల్లో జగ్గంపేట నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, బిజెపి నాయకులు కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ, కాకినాడ పార్లమెంటు కూటమి అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, టీడీపీ జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్, జనసేన జిల్లా అధ్యక్షులు తుమ్మల బాబు, బిజెపి జిల్లా అధ్యక్షులు చిలుకూరి రామ్ కుమార్, జగ్గంపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్, జగ్గంపేట నియోజకవర్గం బిజెపి ఇన్ఛార్జ్ దాట్ల కృష్ణవర్మ తదితరులు హాజరై మే 13న జరగబోయే ఎన్నికలకు మూడు పార్టీల నాయకులు కార్యకర్తలు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కోర్పుల చెయ్యదొర, ఎస్వీఎస్ అప్పలరాజు, కిర్లంపూడి ఎంపీపీ తోట రవి, జెడ్పీటీసీ తోట గాంధీ, కామినేని జయశ్రీ, దాసరి తమ్మన్న దొర, సూరపాలెం బాలు తదితరులు పాల్గొన్నారు.
మీ గ్రామంలో ప్రజలు వింటారు, మీరందరూ నాయకులు కాబట్టి మనస్ఫూర్తిగా మేమందరూ జనసేన, తెలుగుదేశం, బిజెపి ఎక్కడ వైఎస్ఆర్ అందరూ ఒకే మాట మీద ఉన్న నాయకులందరూ మీరు కూడా ఒకే మాట మీద పనిచేయాలి. అక్కడ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు బ్రహ్మాండంగా కలిసి పనిచేస్తా ఉన్నారు. ఈ పొద్దు ఏర్పాటు చేస్తున్నటువంటి ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి వర్గీకరణ కోసం మరి జనసేన, బిజెపి, తెలుగుదేశం మూడు పార్టీలు ఏకమై ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో పయనించడం కోసమే ఈ పొత్తు ఏర్పాటు చేసుకున్నారు. కానీ ఇది పదవుల కోసం కాదని మనందరికీ మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటామని సోదరులు సోదరులారా. ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం రేపు 13వ తేదీ నాడు జరగబోయే పోలింగ్ తేదీ నాటికి మన పార్లమెంటు సభ్యులైనటువంటి రేపు ఎన్నికలో జనసేన పార్టీ తరఫునటువంటి నిలుస్తున్నటువంటి తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ గారిని మన అందరి యొక్క రాష్ట్రం కోసం ఒక దిశ దశ నిర్మించడం కోసం ఒక త్యాగానికి పూనుకుని అటు మోడీ గారిని, చంద్రబాబు నాయుడు గారి ఒక మహనీయుడు పవన్
నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే వీళ్ళందరూ అందరికి పేర్లు తెలుస్తున్నాం, ఎప్పటి నుంచో వెళ్ళేటప్పుడు. ఈరోజు నేను మాట్లాడేది మన రాష్ట్ర సమస్యల గురించో లేకపోతే మేనిఫెస్టో గురించో కాదు. ఈ మీటింగ్ దేనికి అంటే మనం సమన్వయ కావడం కోసం. మీరు ఆల్రెడీ మేనిఫెస్టోస్ని ప్రజలకు ఏం చేయాలనేది అందరూ చెప్పుంటారు, వినుంటారు. బట్ ఈ రోజు అందరికీ మేనిఫెస్టో ఉంది, కానీ కార్యకర్తలకి ఏ మేనిఫెస్టో ఉంది, నాయకులకి ఏ మేనిఫెస్టో ఉంది, ఇది ప్రజల దగ్గరికి తీసుకెళ్తాం, అది ఎక్కడి నుంచి ఇక్కడికి తీసుకురావడం తప్ప. సో వచ్చేది కూటమి ప్రభుత్వం. ఈ 5 ఏళ్లలో మిమ్మల్ని ఎక్కడ మర్యాద ఇవ్వకుండా ఏ పని నిజంగా స్థానిక ఎన్నికల్లో గెలిచినా మిమ్మల్ని గౌరవం మనకి మళ్ళా తగ్గాలి. మీరు పడ్డ కష్టానికి ఫలితం రావాలి అంటే మనం ఏం చేయాలి? సుమారు 8 రోజులు ఉంది అంతే. ఈ 5 ఏళ్ళు కష్టాన్ని మనం గుండెల్లో దాచుకున్నాం, చాలా భరించాం. ఇప్పుడు ఈ 8 రోజులు కష్టపడి ఈ రెండు గుర్తుల్లోకి జనాల్లోకి తీసుకెళ్ళాలి. ఇచ్చిన మేనిఫెస్టోని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఒక మంచి సంకేతం ఏంటి అంటే జగన్ మేనిఫెస్టో ఎవరికి తెలియదు, ఏం చెప్తున్నాడో తెలియదు, ప్రజలు వినడానికి కూడా రెడీగా లేరు, వాళ్ళ దగ్గర కార్యకర్తలు లేరు, వాలంటీర్స్ ని రిజైన్ చేయించి జీతాలు ఇచ్చుకుని తిప్పుకుంటున్నారు. మన ఎంపీ ఉన్నారంటే ఏ ప్రోగ్రాం చేయట్లేదు, ఎమ్మెల్యే ఉన్నారంటే ఎక్కడ ప్రోగ్రాం లేదు. మనం అందరం ఇంత బలంగా ఉండి
ఎందుకంటే ఇంత దారుణంగా ఏ ఎన్నికల్లో నా అనుభవంలో పలాయనం చిస్తగిస్తున్నారు, వాడిపోతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తేటతెల్లమైనటువంటి ఎన్నికలు నేను ఇప్పుడు దాకా చూడలేదు. కాబట్టి ఇంకా వాళ్ళకి ఆఖరి అస్త్రం ఉన్నది ఏంటి? గ్లోబల్ ప్రచారం. చివరి అస్త్రం విపరీతమైనటువంటి ఆదాయాన్ని సమకూర్చుకున్నటువంటి వారు అభ్యర్థులు రకరకాల ప్రలోభాలు పెడతారు. అయితే మా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రలోభాలకు లొంగేవారు మాత్రం కాదు అనేటటువంటి ధైర్యం నాకు ఉంది. ఇక మనం జాగ్రత్త వహించాల్సింది శాంతియుతమైన ప్రతి ఒక్క నాయకుడు కార్యకర్త చేతిలో బ్యాలెట్ ఉండాలి, బ్యాలెట్ పేపర్లు ఉండాలి. ఒకటి పార్లమెంట్ సభ్యుడైనటువంటి ఉదయ్ శ్రీనివాస్ గారు గుర్తు డిఫరెన్స్. ఇది మనం ఒక ఉమ్మడి ప్రాతిపదిక మీద పోటీ చేస్తున్నాం కాబట్టి వారి పార్టీ గుర్తు గాజు గ్లాస్.
ఆ గుర్తు 9వ నెంబర్ మీద ఉందని చెప్తున్నారు. దాన్ని ప్రతి ఒక్కరి మనలో ఇప్పుడు దాకా ఏ రకంగా అయితే మీరు ప్రతి నిమిషాన్ని ఎన్నికల మీద దృష్టి పెట్టి ఎన్నికల కార్యక్రమంలోనే పూర్తి సమయాన్ని ఎన్ని రోజులు కేటాయించి పనిచేశారో, ఈ 9 రోజులు 8 రోజులు మళ్ళీ బ్యాలెట్ ప్రచారం చేయాలి, గుర్తుని ప్రచారం చేయాలి. 9వ నెంబర్ బ్యాలెట్ మీద గాజు గ్లాస్ గుర్తుంది, దాని పక్కనే ఉదయ్ శ్రీనివాస్ బొమ్మ ఉంటుంది.